మార్గం అది. ఇక ప్రత్యంగిరాదేవి మాత కృత్యాదేవతతో ఉన్నటువంటి హనుమంతుడి హోమం చేస్తే బయటపడచ్చు, అతి తక్కువ సమయంలో బయటపడవచ్చు. కానీ హనుమంతుడు ప్రత్యంగిరీదేవి మాత తంత్ర విధానంలో కృత్యదేవతతో అనుసంధానమై ప్రయోగము జరిగి మీ శరీరంలో పాజిటివ్ శక్తి నింపడానికి మేము హోమం చేశాము అనంటే అతివీర భయంకరుడైనటువంటి హనుమంతుడు యుద్ధాన్ని ప్రకటిస్తాడు. ఎక్కడ? శరీర భాగములో, శరీరంలో నెగటివ్ శక్తి పైన ఈ హనుమంతుడు మన శరీరంలోనే ఉండి పాజిటివ్ శక్తిని తీవ్రమైనటువంటి హింసకు గురి చేస్తాడు. హనుమంతుడు అనేటటువంటి స్వామిని చూస్తేనే, ఆయన యొక్క గాలి ఇలా సోకితేనే నెగటివ్ శక్తులు అతి భయంకరమైనటువంటి హింసకు గురైంది. అటువంటి భగవంతుడి హోమాన్ని మీరు చేసుకొని మీ శరీరంలో పాజిటివ్ శక్తి నింపుకోగలుగుతా అని అంటే మేము చెయ్యడానికి సిద్ధం. మరలా చేసిన తర్వాత కనీసం నెల, 2 నెలలు, 3 నెలలైనా సరే శరీరంలో తెలియనటువంటి ఒక అలసట ఉంటుంది, ఒళ్ళు నొప్పులు ఉంటాయి, ఏదేదో పిచ్చి పిచ్చిగా ఉంటుంది, తిక్క తిక్కగా ఉంటుంది. కానీ సుభిక్షంగా బయటికి వస్తాం అని చెప్పడం జరిగింది. వారు హనుమంతుడి హోమానికి ఒప్పుకున్నారు. హనుమత్ ప్రత్యంగిరి హోమము కృత్యదేవత అనుసంధానముతో చేయడానికి. మరి ఈ హోమం చేయాలంటే మనకు కావాల్సింది ఏంది? హనుమంతుడు ఊరిక పోడు స్వామి. ఆయన వెళ్ళాలి అని అంటే, హనుమత్ ప్రత్యంగిరి హోమం చేయాలి అన్నప్పుడు ఆయన వెళ్ళాలి అని అంటే ఎక్కడైతే నెగటివ్ ప్రాబ్లంతో వీళ్ళు హింసకు గురయ్యారో ఆ ఇంట్లో మట్టి కావాలి. ఇక్కడే పెద్ద చిక్కు. ఆ ఇంట్లో మట్టి తేవాలి అని అంటే ఒక పైన ఉన్నటువంటి బండ పగలగొట్టడం, లేదా బయట ఉన్నటువంటి ఏదైనా ఒక అడుగున్నర అడుగు లోతు తీసి మట్టి తీయాలి. ఆ మట్టి పట్టుకురావాలి. ఆ మట్టిని ముద్దలు చేసి పెట్టాలి. పెట్టిన తర్వాత అక్కడ హనుమంతుడి యొక్క సాధన ప్రక్రియ ఉంటుంది. హనుమత్ ప్రత్యంగిరి సాధన ప్రక్రియ. తమలపాకు, జిల్లేడు పాలు, మన దీన్ని ఏమంటారు మిరియాలు, ఇవి 3 రకములు అక్కడ పెట్టుకొని అక్కడి నుంచి తెచ్చినటువంటి మట్టి ముద్దలు 212 ముద్దలు కావాలి. ఆ ముద్దలు అక్కడ పెట్టి ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి ఇట్లా గోపురంలాగా పేర్చి హనుమత్ ప్రత్యంగిరీదేవి సాధన ప్రక్రియ ప్రారంభించాలి. ప్రారంభించేటప్పుడు ఆముదము, నువ్వుల నూనె, మిరియాల పొడి, తమలపాకుల యొక్క రసం ఇవి కలిపి బాగా ముద్దల పైన మంత్ర సాధన చేస్తూ వాటిపైన పొయ్యాలి. పూర్తి సాధన ప్రక్రియ అయిపోయిన తర్వాత ఆ ముద్దలు తీసుకొని ప్రత్యంగిరీకృత్య హనుమత్ హోమాన్ని నిర్వహించాలి. ఆ హోమం చేసేటప్పుడు ఒక్కొక్క ముద్ద వెయ్యాలి. హనుమంతుడు ఒక్కొక్క అడుగు వేస్తూ పోయి ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాడు. ఎక్కడైతే వీళ్ళు హింసకు బాధపడుతున్న గృహం ఉందో ఆ గృహంలో హనుమంతుడు తిష్ట వేసుకొని కూర్చుంటాడు. ఎక్కడ నెగటివ్ శక్తి కదిలితే అక్కడ ఆయన ఇలా అని ఒక్కసారి కదిలిండు అని అంటే 1000 ఆమడాల దూరము ఆ నెగటివ్ శక్తి పరిగెడుతుంది. అంత విశేషమైనటువంటి శక్తి హనుమంతుడు రిలీజ్ చేస్తాడు. ఎలా చేస్తాడు? వాయుపుత్రుడు, చిరంజీవి, విశేషమైనటువంటి శక్తివంతుడు. ఆ పురుష శక్తికి స్త్రీ శక్తికి మధ్యలో ఉండే కృత్యదేవత ప్రయోగ విధానము అసలు విశేషమైనటువంటి ఫలితాన్ని అందిస్తూ ఉంటే ఆ కుటుంబం ఆనందం పడేటటువంటి విషయము మాటల్లో చెప్పేటటువంటిది కాదు. ఇది నెల 15 రోజుల కిందట నేను ఒక ప్రదేశము ఒక ఊరిలో చేయడం జరిగింది. సుభిక్షంగా ఉన్నారు. తర్వాత శరీరం పైన నాకు ప్రారంభమైన మచ్చలు, తర్వాత విపరీతమైనటువంటి బాధ ఉంటుంది. అమావాస్య రోజున తెలియనటువంటి ఒక నొప్పి ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి అమావాస్యకి నేను ప్రత్యంగిరి హోమాన్ని నిర్వహించుకునేటటువంటి విధానంలో ఉండేటటువంటి వాడిని పోయిన అమావాస్యకి హోమాన్ని నిర్వహించలేక పరిస్థితికి వచ్చాను. కానీ నా చింతన వాళ్ళ చింతన హనుమంతుడు ఉన్నాడు. ఎంత పడినా 80 గంటలు, 80 గంటలు దాటిను అంటే హనుమంతుడు విజయాన్ని అందించేటటువంటి చిరంజీవి అయినటువంటి హనుమంతుడు అనుగ్రతని ప్రసాదిస్తాడు.
కానీ వారిని మాత్రము 46 రోజుల వరకు మంచి దత్తక్షేత్రములో ఉండేటట్టుగా చేశాను. దత్తాత్రేయ స్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఉండేటట్టు చేశాను. వాళ్ళు చాలా సంతోషమైనటువంటి జీవితంలోకి మారారు. ఇప్పటికీ 8 రోజులు అవుతుంది. వాళ్ళు ఆనందంగా ఉన్నారు. ఆ ఇంటికి వెళ్ళి తిరిగి రండి, ఏమి ఇబ్బంది ఉండదు అన్నాను. మొన్న 4 రోజుల కిందట ఒక్కసారి ఆ ఇంటికి వెళ్ళారు. చాలా సంతోషంగా ఉండి వచ్చారు. కానీ వాళ్ళకి భయము, మానవులం కాబట్టి భయమే కదా. ఎంత కొద్దిగా మారినా కానీ ఆ కొద్దిగా భయం అనేది పోలే. చీకటి పడేసరికి వాళ్ళు వచ్చేసారు. మరలా ఒకరోజు నేను వెళ్ళి సాయంత్రం పూట వెళ్ళి వాళ్ళని అక్కడ ఉంచి 9:30 10 వరకు ఉండి రావడం జరిగింది. వాళ్ళు అక్కడ ఆ రోజు నిద్రించారు, చూశారు. చూసి అప్పుడు ప్రత్యంగిరాదేవి అమ్మకు ఒక విధమైనటువంటి సంకల్పాన్ని తెలియచేశారు. ఇటువంటి శక్తివంతమైనటువంటి దేవత యొక్క ఆరాధన తంత్ర విధానంలో నిర్వహించి మీరు మమ్మల్ని బయటకి తీసుకొచ్చారు కాబట్టి అమ్మకు మేము ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉంటాము, మీరు తెలియచేయండి గురువుగారు అన్నారు. తప్పకుండా నేను అమ్మవారి దేవాలయ నిర్మాణం చేసేటప్పుడు మీకు తెలియచేస్తా అని చెప్పి చెప్పాను. ఇటువంటి అద్భుతమైనటువంటి ప్రయోగాలు, అద్భుతమైనటువంటి నెగటివ్ శక్తిని తొలగించేటటువంటి ఆరాధన ప్రక్రియలు ఒక తంత్ర విధానంలో విశేషంగా ముందుకు తీసుకొని వెళ్ళవచ్చు. మిగిలినటువంటి దేవతా కార్యక్రమాల్లో కూడా ఫలితం ఉంటుంది 100కు 100%. కానీ మిగిలినటువంటి దేవతా విధానాలు చిన్న చిన్నగా చిన్న చిన్నగా జర్నీ కొనసాగుతూ చాలా రోజుల వరకు తీసుకువెళ్తూ ఉంటుంది. కృత్యా ప్రత్యంగిరాదేవి తంత్ర విధానంలో ఛేదించడం, నేను ఇన్ని రోజుల్లో ఛేదించాలి అన్నప్పుడు ఆ ఛేదించడానికి తగినటువంటి సాధన యొక్క శక్తి కావాలి. 1,00,000, 2 లక్షల, 3 లక్షల జప సాధన కావాలి. ఆ జప సాధన ఉంటే ఛేదించడం ఈజీగా చేయవచ్చు. ఆ జప సాధన లేనప్పుడు ఛేదించడం కుదరదు. దీంట్లో పాటు సాధన ప్రక్రియలో కృత్యదేవత ప్రయోగ విధానము శరీర ఆరాశక్తితో అనుసంధానమయ్యేటటువంటి విధానం కాబట్టి పూర్తిగా అమ్మ మీద భారం వేసి ఉండాలి.
మేము మొన్న పూజ చేసుకున్నాము, ఇంకా కాలేదు, ప్రత్యంగిరాదేవి మాత కూడా అనుగ్రహించలేదు, వెంకటేశ్వర స్వామి హోమం చేశాము అనుగ్రహించలేదు, హనుమంతుడు హోమం చేశాము అనుగ్రహించలేదు, ఇతర హిందూ దేవతలు అందరి చేశాము అనుగ్రహించలేదు అని చెప్పి మీ ఆలోచనకు పోయి మీ శరీరార శక్తిని వేరొక దారికి తీసుకువెళ్తే ఇక్కడ జరిగేటటువంటి దైవ కార్యక్రమానికి ఉన్నటువంటి పాజిటివ్ శక్తి మీ శరీరం తీసుకోదు. కాబట్టి మీరు వీలైనంత వరకు కార్యక్రమం జరిగిన తర్వాత ఆ భగవంతుడి మీద భారం వేసి ఆయన్నే స్మరించాలి. ఒక 41 రోజులు ఇంట్లో దీపం పెట్టండి అంటే దీపం పెడితే నీకు లాభం వస్తుందని కాదు, ఆ దీపం పెట్టడం వల్ల ఆ భగవంతుడు ఒక్కసారి గుర్తొస్తాడు. ఆయన గుర్తొస్తే ఆ రోజు నువ్వు పూజ చేసినటువంటి నీ శరీరార శక్తి ఆ భగవంతుడి దగ్గర కొద్దిగంత రిలీఫ్ అవుతూ ఉంటుంది, నెగటివ్ శక్తి నుంచి పాజిటివ్ శక్తిలోకి. కాబట్టి ఏ కార్యక్రమమైనా ఏ భగవంతుడైనా మన హైందవ విధానములో ఫలితాన్ని అందించేటటువంటి స్థానములో వాళ్ళు ఉన్నారు. వరాలు కురిపించడం అంటే నీకు ఇప్పటికిప్పుడు బంగళాలు కావాలి, కారు కావాలంటే ఇచ్చేటటువంటి వారు కాదు. నీ శరీరాన్ని శుభయోగమైనటువంటి పాజిటివ్ శక్తిని అందించేటటువంటి వారి యొక్క అనుగ్రతని అందిస్తూ ఉంటారు. శరీరంలో నెగటివ్ శక్తి ఇవన్నీ దరిద్రం పోతే తర్వాత వచ్చేది ఏంది? పాజిటివ్ శక్తి. కాబట్టి అందరూ కూడా ఎటువంటి విధానములో భయపడకుండా వీలైనంత వరకు మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళండి, అక్కడ ప్రదక్షిణాలు చేయండి, స్వామిని నిరంతరము దర్శించుకోండి, శరీరములో పాజిటివ్ శక్తిని నింపుకోండి. నెగటివ్ శక్తి దేవాలయానికి వెళ్తే దూరంగా పారిపోతూ ఉంటుంది, అంత మనశ్శాంతి అందిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ప్రత్యంగిరీ దేవి మాత అనుగ్రత మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను అమ్మను.